నమస్తే, నేను doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. Uveitis disease గురించి మాట్లాడదాం. యూవిఐటిస్ అనేది చాలా రేర్ కండిషన్. మనకు బేసికలీ ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. యూవిఐటిస్ అనేది మన కండ్లలో కనిపించే ఒక డిజార్డర్. యూవిఐటిస్ లో మనకు యువియా అనే ఒక కన్ను పొర ఉంటది, దానిపైన ఎక్కువ మనకు ఈ డిజార్డర్ అనేది కనిపిస్తుంది. బేసికలీ మనకు స్లీరా ఏముంటది అంటే వైట్ కలర్ లాగా మీకు ఏం కనిపిస్తుంది ఈ కంటిలో, అది ఎర్రగా అవ్వడం మొదలు పడుతుంది. బేసికలీ ఈ డిజార్డర్ లో మనకు కండ్లు ఒకటి కన్ను లేదంటే రెండు కళ్ళు ఇన్వాల్వ్ కావచ్చు. ఈ కంటి అనేది మనకు ఎర్రగా అవ్వడము, మంట, ఏదైనా నీడిల్స్ తో కుచ్చినట్టు, మళ్ళీ లైట్స్ ఏమైనా వస్తే సెన్సిటివిటీగా ఉండడము, ఇవి మొదలవుతాయి. సో దీన్ని మనము యూవైటిస్ అని చెప్తాము. నెక్స్ట్ వచ్చేసి కాజెస్. The కారణాలు వచ్చేసి మనకు ఏదైనా ఐ ఇన్ఫెక్షన్ నుంచి రావచ్చు, లేదంటే ఇంజురీ అంటే డైరెక్ట్ మనకు యూవియా పొర అనేది ఏమైతే ఉంటుంది దాని డ్యామేజ్ అయితే. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఆటో ఇమ్యూన్ డిజార్డర్. సో మనకు ఓన్ యాంటీబాడీస్ అనేది మనకు లేయర్ పైన దాడి చేసి రెడ్నెస్ అనేది కాన్స్టెంట్ గా ఉంటది. ఇక్కడ మనకు చూసిన వెంటనే అంటే రికరెంట్ ఎపిసోడ్ అంటే అటాక్ అనేది మనకు రికరెంట్ గా అవుతూ ఉంటది రెడ్నెస్ అనేది ఐస్, దీన్ని బట్టి మనకు తెలిసిపోతుంది. సో ఇక్కడ మనకు టెస్ట్ సిమ్టమ్స్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి రెడ్నెస్ అంటే ఎర్రదనం, ఒక కంటికి రావచ్చు లేదా రెండు కంట్లలో ఎర్రదనం అనేది కనిపించవచ్చు. నెక్స్ట్ కుచ్చుకోవడం, సి ఏదైతే మనకు నీడిల్స్ ఉంటుంది నీడిల్స్ తో కుచ్చినట్టు అనిపిస్తూ ఉంటది పేషెంట్స్ కి, లేదంటే కుచ్చడం లేకుండా జస్ట్ రెడ్నెస్ అనేది కాన్స్టెంట్ గా ఉంటది. నెక్స్ట్ ఫ్లోటర్స్ అంటే మనకు చిన్న చిన్న డాట్స్ అనేది కండ్ల ముందు తిరుగుతూ ఉన్నట్టు, మళ్ళీ విజన్ క్లారిటీ ఉండదు, బ్లర్ విజన్ అనేది ఉంటది. ఇది మనది కొన్ని సిమ్టమ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకు ట్రీట్మెంట్. హోమియోపతిలో మనకు బేసికలీ బెలడోనా, ఇఫ్రేషియా ఇలాంటి చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. మీరు ఎవరైతే ప్రాబ్లం ఉంది ఒక్కసారి వచ్చి కన్సల్ట్ అవుతే డాక్టర్ పర్యవేక్షణలో ఈ మెడిసిన్స్ ని వాడొచ్చు. Thank you.